బీటీవీ న్యూస్ కి స్వాగతం. స్టేషన్ ఘనపూర్ శాసనసభ్యులు కడియం శ్రీహరి జనగామ జిల్లా లింగాల ఘనపురం మండలంలో పర్యటించారు.
20 ఎల్ అశ్వారావుపల్లి కుడి ప్రధాన కాల్వ పనులను ఎమ్మెల్యే కడియం శ్రీహరి పరిశీలించారు. వర్షాలు పడక రైతులు ఇబ్బంది పడుతున్నారని, ఈ వారం రోజుల్లో రైతులకు నీళ్లు ఇవ్వాలని ఉన్నతాధికారులకు సూచించారు. జీడికంటి వీరాచల శ్రీ సీతారామచంద్ర స్వామి వారిని దర్శించుకునేందుకు ఆలయానికి చేరుకున్నారు. ఆలయ అర్చకులు ఎమ్మెల్యే కడియం శ్రీహరికి పూర్ణకుంభంతో స్వాగతం పలికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. జనగామ నుంచి జీడికల్ వరకు 8 కోట్లతో బీటీ రోడ్లు నిర్మించనున్న శిలాఫలకాన్ని ఆవిష్కరించి సీతారాముల కళ్యాణం వరకు రోడ్డు పూర్తి చేయాలని కాంట్రాక్టర్, సంబంధిత అధికారులను ఆదేశించారు. అనంతరం లింగాల గన్పురం మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయ ఆవరణలో ఎమ్మెల్యే కడియం శ్రీహరి అదనపు కలెక్టర్ రోహిత్ సింగ్తో కలిసి నూతన రేషన్ కార్డులను అర్హులైన వారికి పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ, డీఏసీ, ఎంఆర్ఓ, సంబంధిత అధికారులు, market vice chairman Kolluru Shivakumar, AMC డైరెక్టర్లు శ్రీలతారెడ్డి, మోహన్, పీఏసీఎస్ చైర్మన్లు మాల్గా శ్రీశైలం, బుషిగంపల ఉపేందర్, మాజీ జడ్పీటీసీ గుడి వంశీధర్ రెడ్డి, పోరెడ్డి మల్లారెడ్డి, జడికల్ దేవస్థానం చైర్మన్ ఏలా నరసింహమూర్తి, స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తున్నది. తెలంగాణలో అమలవుతున్న సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు దేశానికే ఆదర్శంగా నిలుస్తున్నది. తెలంగాణ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల అమలులో దేశానికే రోల్ మోడల్గా ఉందని చెప్పడంలో కూడా నాకు ఎలాంటి సందేహం లేదు. దేశంలో ఇతర రాష్ట్రాలలో లేని పథకాల గురించే మేము మాట్లాడుతున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ 18 మాసాల కాలంలో వినూత్నమైన కార్యక్రమాలు చేపట్టింది. అందులో ప్రధానంగా మహిళలకు ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణం కానీ, పేదింటికి వినియోగించుకునే విద్యుత్తుకు 200 యూనిట్ల వరకు జీరో బిల్ ఇవ్వడం కానివ్వండి, దేశంలో ఎక్కడ లేని విధంగా మన రాష్ట్రంలోనే రేషన్ కార్డ్స్ ద్వారా సన్న బియ్యం పేదవాళ్లకు ఉచితంగా పంపిణీ చేయడం కానివ్వండి, ఎవరైతే రేషన్ కార్డ్స్ లేని వాళ్ళు ఉన్నారో, గత 10 సంవత్సరాలుగా రేషన్ కార్డ్స్ కొరకు తిరిగి అలసిపోయిన వాళ్ళు ఉన్నారో, కనీసం కుటుంబంలో కొత్తగా ఒక సభ్యుడు చేరితే ఆ పేరును కూడా రేషన్ కార్డ్స్లో చేర్చలేని దుస్థితిలో ఆనాటి ప్రభుత్వం ఉండే. ఈరోజు దరఖాస్తు చేసుకున్న అర్హులైన వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డ్స్ ఇస్తున్నాం. అంతేకాకుండా కుటుంబంలో కొత్తగా వచ్చిన వారికి కూడా రేషన్ కార్డ్స్లో వారి పేరు చేర్చి వాళ్ళకు అదనంగా రేషన్ ఇవ్వడం జరుగుతున్నది. మన రాష్ట్రంలో దాదాపు 3,10,00,000 మందికి ప్రతి నెల ప్రతి ఒక్కరికి 6 కిలోల చొప్పున సన్న బియ్యం ఉచితంగా పంపిణీ చేస్తున్నాం. దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం సాలీనా 13,500 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నది. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం చేస్తున్నాం. ఇవాళ 4,50,000 ఇందిరమ్మ ఇండ్లకు రాష్ట్ర ప్రభుత్వం మంజూరిచ్చింది. ఈ ఒక్క ఆర్థిక సంవత్సరంలోనే 22,500 కోట్ల రూపాయలను ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం పైన ఖర్చు పెట్టబోతున్నాం. దానికి తోడుగా ఈనాడు రైతు భరోసా 9 రోజులలో 9,000 కోట్ల రూపాయలు దాదాపు 64 లక్షల మంది రైతుల ఖాతాలలో జమ చేయడం జరిగింది. దేశంలో ఎక్కడ లేని విధంగా 2 లక్షల రూపాయల లోపు వరకు ఎవరైతే పంట రుణాలు తీసుకున్నారో ఆ రైతులందరికీ కూడా రుణమాఫీ చేయడం జరిగింది. 25 లక్షల రైతులకు 21,000 కోట్ల పంట రుణాలను మాఫీ చేయడం జరిగింది. విమర్శలు చేసే ప్రతిపక్షాలు ఇప్పటికైనా కాస్తంతనైనా బుద్ధి తెచ్చుకోవాలి, వాళ్ళ జ్ఞానోదయం కలగాలని నేను కోరుతున్నా. చౌకబారు విమర్శలు చేయడం కాదు, రాజకీయ విమర్శలు చేయడం కాదు, చేస్తున్న మంచి పని, పేదవాళ్ళ కొరకు ప్రవేశపెట్టే సంక్షేమ పథకాలను స్వాగతించవలసిన అవసరం ఉంది అని చెప్పి ఈ సందర్భం గుర్తు చేస్తున్నాను. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే సామాజిక న్యాయాన్ని అమలు చేసే ప్రభుత్వం, పేదవాళ్ళ గురించి ఆలోచించే ప్రభుత్వం. ఈరోజు ఈ 18 మాసాల కాలంలో షెడ్యూల్ కులాల వర్గీకరణకు చట్టబద్ధత కల్పించబడ్డదన్న, బీసీ కులగణన చేసి ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికలలో వారికి 42% రిజర్వేషన్ కల్పించాలన్నా అదొక కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమైంది. 42% రిజర్వేషన్లు బీసీలకు ఇవ్వలేని బీజేపీ, బీసీల గురించి పట్టించుకొని బీఆర్ఎస్ ఇవాళ అనేక రకాలుగా మాట్లాడుతున్నారు. భారతీయ జనతా పార్టీకి చెందిన telangana ప్రజాప్రతినిధులకు, ప్రత్యేకించి మంత్రులకు కానీ ఎంపీలకు కానీ కాస్తంతనైనా బీసీల పైన ప్రేమ ఉంటే నరేంద్ర మోడీ గారి దగ్గర మీ పలుకుబడిని ఉపయోగించి telangana ప్రభుత్వము చేసిన 42% రిజర్వేషన్ బీసీలకు కల్పించాలని ఆలోచించి చట్టం చేశారు. ఆ చట్టానికి మీరు కూడా చట్టబద్ధత కల్పించండి, మీ నరేంద్ర మోడీ గారిని ఒప్పించండి. అనవసరంగా ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా మాట్లాడొద్దని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతున్నాను. ప్రజలందరూ కూడా గమనించాలి, గడిచిన 10 సంవత్సరాల అధికారంలో ఉన్న కల్వకుంట్ల కుటుంబం ఈ రాష్ట్రాన్ని ఏ రకంగా దోచుకున్నదో ఇవాళ అనేక విచారణల ద్వారా వెలుగులోకి వస్తున్నది.
ఒకవైపు కేసీఆర్ కాళేశ్వరంలో ముద్దాయిగా ఉన్నాడు, ఒకవైపు కేటీఆర్ ఫోన్ ట్యాపింగ్లో ముద్దాయిగా ఉన్నాడు, ఇంకొక వైపు కవిత లిక్కర్ కేసులో ముద్దాయిగా ఉన్నది. కల్వకుంట్ల కుటుంబం ఈ రాష్ట్రం పైన పడి దోచుకున్నది. వేల ఎకరాల భూములు, వేల కోట్ల ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చినాయో తెలంగాణ ప్రజలకు చెప్పాలి. తెలంగాణ మాది, తెలంగాణ మా హక్కు అని మాట్లాడుతున్నారు. అంటే తెలంగాణ మీ హక్కు అంటే మిమ్మల్ని దోచుకోమని కాదు, ప్రజలకు సేవ చేసి ప్రజల మన్ననలను పొంది మీరు అధికారంలో ఉండాలి. కానీ ప్రజలు అధికారం ఇస్తే ప్రజల మీద, ప్రజల నెత్తిన శటగోపం పెట్టడం కాదు, ప్రజలను అప్పుల పాలు చేయడం కాదు, తెలంగాణ వనరులను దోచుకోవడం కాదు. మీరు మాట్లాడే వాళ్ళందరూ భారత రాష్ట్ర సమితికి సంబంధించిన నాయకులు కాంగ్రెస్ ప్రభుత్వం పైన విమర్శలు చేసే ముందు, కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క అవినీతి అక్రమాల గురించి మాట్లాడే ముందు ఇవాళ కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, సంతోష్ కుమార్, కవిత ఈ ఐదుగురు ఆస్తులు 2014లో ఎంత ఉన్నాయి, 2025లో ఎంత ఉన్నాయి, ఈ పెరిగిన ఆస్తులు ఏ రకంగా పెరిగినాయి, ఎన్ని వేల కోట్ల రూపాయలకు పెరిగినాయి, ఎక్కడి నుంచి వచ్చినాయో తెలంగాణ ప్రజలకు సమాధానం చెప్పిన తర్వాత మాత్రమే కాంగ్రెస్ పార్టీ పైన విమర్శలు చేయాలి. లేకుంటే అవినీతి అక్రమాల గురించి మీకు మాట్లాడే నైతిక హక్కే లేదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.